మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతనికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక లై మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావలసినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కారకపో కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుందన్నమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మిని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఏడు శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పులు పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీద ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారి విషయానికి వచ్చేసరికి కుంభరాశి వారికి గత సంవత్సర కాలంగా తృతీయంలో ఉన్న గురువు మే ఒకటో తారీఖు నుంచి కూడా చతుర్థంలోకి వెళ్తున్నాడు అనమాట. తృతీయంలోనూ పెద్ద అనుకూలం కానప్పటికీ కూడా చతుర్థంలో కూడా పెద్ద అనుకూలం కాదు. ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం పెద్దగా ఉండదనే చెప్పాలి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే గురువు ఎప్పుడు కూడా తను ఉన్న స్థానాన్ని పాడు చేసుకుని తను చూసే స్థానాలకు మాత్రం మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చతుర్థంలో కొంచెం ఇబ్బందులు ఉన్నా చూసే స్థానాలైన అష్టమ స్థానం, దశమ స్థానం, వ్యయ స్థానాలకి మెరుగైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ స్థానాలకు సంబంధించి కుంభరాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా పాజిటివ్ ఫలితాలు వస్తాయంటే ఖచ్చితంగా కాదనమాట. ఎవరికి వ్యక్తిగత జాతకంలో కూడా గురుబలం ఉండాలి. వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉండడం, ఎవరైతే ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకుంటూ దైవ ధ్యానంలో ఉంటారో వీళ్ళకి గురువు పాజిటివ్గా ఉండడం వలన చతుర్థంలోకి వచ్చినప్పటికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరికైతే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ ఈ దశలో అంతర్దశలు జరగకుండా ఉంటాయో వీరికి తప్పకుండా గురువు వ్యక్తిగత జాతకంలో బలంగా ఉండడం వలన ఈ దశల ఎఫెక్ట్ కూడా లేకపోవడం లేకుండా ఉండడం వలన వీళ్ళకి తప్పకుండా చతుర్థ స్థానంలో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే, చతుర్థ స్థానం అనగానే ఏదైనా అమ్మడం, కొనడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం, పొలాలు, వాహనాలు, భూములు, సిమెంటు, కంకరు, ఇలా వ్యాపారాలకు సంబంధించి పెద్ద పెద్ద బిజినెస్ ఐడియాలకు సంబంధించి ఏమన్నా గట్టిగా ఒకసారిగా లాభాలు సంపాదించాలనేసే ప్లాస్ ప్లాన్లకు సంబంధించి కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ విషయాలు కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా, ఇవి కష్టంగా అనిపించినప్పటికీ కూడా గురువు వీక్షించే స్థానాలకు సంబంధించి అష్టమ స్థానానికి సంబంధించి లింక్ లింక్ ఉంది కాబట్టి అష్టమ స్థానం అనగానే ఏంటంటే సడన్గా మన ఫేట్ చేంజ్ అయిపోవడం, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరగడం, అనవసర ప్రయాణాలు, అప్పుల బాధలు, ప్రతి దాంట్లోనూ కూడా అడ్డంకులు, సడన్ అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్, అలాగే కోర్టు విషయాలు, ఫైనాన్షియల్ లాసెస్, భార్యాభర్తల మధ్య సడన్గా వచ్చే గొడవలు, ఇలాంటివన్నీ కూడా మన కింద పనిచేసే వాళ్ళు, లేకపోతే మనం మనం ఎవరి కింద పనిచేస్తున్నామో వాళ్ళతో వచ్చే గొడవలు సడన్గా అనమాట. అంతా బాగానే ఉంది, సడన్గా మనకి గొడవలు వస్తున్నాయి, వచ్చేస్తాయి అనమాట. ఇదంతా కూడా అష్టమ స్థానాన్ని బట్టి ఉంటుంది అనమాట. అలాంటి అష్టమ స్థానాన్ని గురువు వీక్షించడం వలన, వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉండడం వలన తప్పకుండా ఈ గొడవలేమీ లేకుండా సాఫీగా వెళ్ళడానికి గురువు ఈ సంవత్సరం అంతా మీకు సహకరించబోతున్నాడు. ఇక దశమ స్థానాన్ని చూడడం వలన, దశమ స్థానం అనగానే కర్మస్థానం, వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానం, మన వ్యాపారాలకు సంబంధించిన స్థానం, ఇవన్నీ కూడా చాలా వరకు చక్కగా నడుస్తాయి. మనం ఏ వర్క్ చేయడం వల్ల మనకి ఇన్కమ్ వస్తుందో, మనం ఏ ఫ్యాషన్ అయితే ఎన్నుకుంటామో అందులో విజయం సాధించాలంటే మనం చేసే కృషి, పట్టుదల ఎంతవరకు పాజిటివ్నెస్ని ఇస్తుంది అనేసి కూడా దశమ స్థానాన్ని మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి గురువు దశమ స్థానాన్ని వీక్షించడం వలన వీటిలన్నిటిలో కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశీయానం కలిసి వస్తుంది. ఫిల్మ్ రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సోషల్ రంగంలో ఉన్న వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. పొలిటికల్ సక్సెస్ కూడా ఉంటుంది. పొలిటికల్గా లాభపడే అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కార్లు కానీ భూములు కానీ కొనుక్కునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యయ స్థానాన్ని వీక్షించడం వలన వ్యయ స్థానాన్ని గురువు వీక్షించడం వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. మనం ఎంత కష్టపడినా, ఎంత పరిగెత్తినా సుఖంగా నిద్రపోవాలి, సుఖంగా హాయిగా తిన్ తినటం, కంఫర్ట్గా ఉండటం, ఇవన్నీ కూడా పన్నెండో స్థానాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ గురువు పన్నెండో స్థానాన్ని వీక్షించడం వలన చాలా వరకు నిద్ర లేకపోవడం, మనోవ్యధ, అనవసరమైన బాధలు, హాస్పిటల్ ఖర్చులు అయిపోవడం, ఏదో ఒక తలనొప్పి, కాలు నొప్పి, చెవి నొప్పి, ఏదో ఒక ఇబ్బందులు, పిల్లలకు ఒంట్లో బాగోపోవడం, భార్యకు బాగోవడం, తల్లిదండ్రులకు సంబంధించి ఇలాంటి ఈ ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే అనవసర జంజాటాలు కానీ, అలాగే కొన్ని కొన్ని చాలా వరకు కష్టంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటి విషయాలు కానీ వాటిలన్నిటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా కూడా గురువు వ్యక్తి జా వ్యక్తిగత జాతకంలో బలంగా ఉన్న వాళ్ళకి. అయితే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా ఉండడో వాళ్ళకి మాత్రం ఇంత చతుర్థంలో గురువు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ జరిగే అవకాశం ఉండదు. ఖచ్చితంగా వీళ్ళు కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ చతుర్థంలో గురువు ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనం ఏదైతే రియల్ ఎస్టేట్ రంగం అని చెప్పుకున్నామో, ఏదైనా అమ్మడం కొనడం ఈ సమస్యలు అనుకున్నామో అవన్నీ కూడా కొంతవరకు రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ చతుర్థం నుంచి ఎనిమిది, పది, పన్నెండు స్థానాలకు లింక్ ఉంది కాబట్టి చేయి ఉద్యోగ వృత్తి ఉద్యోగాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుబలం వ్యక్తిగత జాతకంలో లేని వాళ్ళు భార్యాభర్తల మధ్య అనవసర గొడవలకు తావు లేకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఎలక్ట్గా ఉండాలి. ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదిరించే సత్తాతో ఉండాలి. అలాగే సడన్గా అనమాట మనం ఒకటి అనుకుంటే ఒకటి మారిపోద్ది. ప్రతి విషయం కూడా బాధని దుఃఖాన్ని కలిగిస్తుంది. మన అనుకున్న మనుషులు ఎలా అయినా సరే మారిపోవచ్చు. మనం అనుకున్నట్లుగానే జరుగుతుంది అనుకోవడం ఒక అపోహ అనుకోవాలి. ఖచ్చితంగా రివర్స్లో జరగడం అనేది ఉంటుందన్నమాట. అలాగే కోర్టు విషయాల్లో అంతా మనకు అనుకూలంగా ఉన్నది అనుకునే టైంకి రివర్స్ అయిపోయే అవసరం అవకాశం కూడా ఉంటుంది. గురుబలం తక్కువగా ఉన్న కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఎవరిని నమ్మొద్దు. మీ పనులు మీరే చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో గొడవలు లేకుండా చూసుకోవాలి. అప్పుల బాధలు లేకుండా చూసుకోవాలి. అనవసరంగా సైన్లు పెట్టడం ఎలాంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే ఉద్యోగం, వ్యాపార స్థానాలకు సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు చేసుకోవాలి. ఈ ఇన్స్పెక్షన్లు జరగడం కానీ, లేకపోతే కాంపిటీషన్ ఉన్న ఉద్యోగాల్లో కూడా, సాఫ్ట్వేర్లో కూడా సీక్రెట్ సీక్రెట్గా ఉంచకుండా మీరు బయటకు చెప్పినా లేకపోతే ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నించినా శత్రువులు పక్కనే ఉంటారు. కాబట్టి కొంతవరకు వ్యాపారాలకు సంబంధించి కూడా, ఉద్యోగాలకు సంబంధించి కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసే వ్యాపారాల్లో కూడా సీక్రెసీ ఉండాలి. మీకు వచ్చే లాభాలు కానీ, మీకు మీరు చే పాటించే ప్లాన్స్ కానీ ఎవరికి కూడా ముందుకు ముందు వ్యక్తపరచకుండా ఉండడం మంచిది. పొలిటికల్ సీక్రెట్స్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే ఈ సీరియల్స్, మూవీస్లో యాక్ట్ చేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు గురుబలం తక్కువగా ఉంది కాబట్టి, శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. అలవాట్లు ఎక్కువ చేసేసుకోవడం, ఎవరినో నిందించడం ఇలాంటివి మానేయాలి. కొంతవరకు దైవం మీద భారం వేసి బాగా ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు అలవాట్లకు బానిసైపోయి ఎవరినో బ్లేమ్ చేస్తూ నాకు రాకుండా ఎవరో చెడగొడుతున్నారు, నా జీవితాన్ని ఎవరో కావాలని నాకు జరిగే మంచిని ఆపుతున్నారు, ఇలా అపార్థం చేసుకుని వాళ్ళని తిట్టడం లేకపోతే ఇబ్బంది పెట్టాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పన్నెండో స్థానాన్ని గురువు వీక్షించడం వలన గురుబలం లేని వాళ్ళకి ఆ పన్నెండో స్థానం ఎఫెక్ట్ వల్ల ఖర్చులు విపరీతంగా ఉంటాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సీక్రెట్ అఫైర్స్కి సంబంధించి నలుగులాటలు, నిద్ర లేకపోవడం, మనోవ్యధ, కొన్ని కొన్ని అనవసర ప్రయాణాలు, అలాగే కొంతమందికి అప్పులకు సంబంధించి ఎక్కువ వడ్డీలతో మనం తెచ్చిన లక్ష పది లక్షల ఐదు లక్షలు అయిపోవడం, ఆశ్చర్యాన్ని కలిగించడం, వాళ్ళు మనల్ని ఫోర్స్ చేయడం, అలాగే మనం చేసే కొన్ని కొన్ని పనులు ఇల్లీగల్ అనో లీగల్ లీగల్గా లేవనో కొంతవరకు జైలు దాకా కాకపోయినా కేసుల దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వారికి కొంతవరకు ఈ సంవత్సరం గురుబలం వ్యక్తిగత జాతకంలో లేని వాళ్ళు, లేదా మనం ఎప్పుడు చెప్తాం కదా, రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. భయపెట్టడం కాదు. ఖచ్చితంగా గురుబలం కోసం గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక ఐదు వందల సార్లు చదవడం కానీ, మా ఛానల్లో గురువుకు సంబంధించిన రెమెడీస్కి సంబంధించి సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాం, అవి పాటించడం కానీ చేయాలి. ఖచ్చితంగా మీకు మే ఒకటిన గురువు మారుతున్నాడు కాబట్టి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకి ఆ చేంజ్ అనేది తెలిసిపోతుంది. ఎందుకంటే గురువు తృతీయంలోంచి చతుర్థంలోకి రాగానే కంఫర్ట్ అనేది తగ్గుతుంది అనుకుంటే గురుబలం మనకు లేదనేది అర్థమైపోతుంది. కంఫర్ట్ పెరుగుతుంది అంటే వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలి?
అంటే ముఖ్యంగా గురువు అనుగ్రహం అనేది చాలా అవసరం. గురువు ఒక్కడు బాగుంటే జాతకం అంతా బాగుంటుందంటే ఎంతో కొంత ఖచ్చితంగా బాగుంటుందన్నమాట. కాబట్టి మీకు గోచారరీత్యా గురు గురువు అనుగ్రహం లేని వాళ్ళు, లేకపోతే వ్యక్తిగత జాతకంలో గురువు అనుగ్రహం లేని వాళ్ళు ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. మొదటిది ఏంటంటే గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ యథాశక్తిగా కానీ చదవండి. నాకు రోజు కుదరదు అనుకున్న వాళ్ళు గురువారం గురువారం తప్పకుండా ఒక వెయ్యి, కుదిరిన వాళ్ళు ఇరవై ఒక్క మాలలు అనమాట, రెండు వేల నాలుగు వందల సార్లు ఇరవై ఒకటి ఇంటూ నూట ఎనిమిది. ఇది ఎవరికంటే విపరీతమైన కష్టాలు చిరాకులు ఉన్నవాళ్ళు ఇలా గురువారాలు గురువారాలు పదకొండు గురువారాలు చేసేసరికి చాలా మేలు జరుగుతుంది. ఇలా ధ్యాన శ్లోకం చదవటంతో పాటు గురువారం సాయంత్రం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, శివాలయం ఇలా గురు స్వరూపాలని దర్శించి అక్కడ పసుపు రంగు అరటిపళ్ళు, అక్కడ మామూలుగా దానం తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా ముష్టి వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా రెండు రెండు పసుపు అరటిపళ్ళు మీ మీ శక్తి కొలది పసు పసుపు అరటిపళ్ళు పంచడం వలన కూడా గురుబలం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఒకవేళ వీలైతే కొంతమందికి ఇంట్లో వెండి గిన్నెలో తేనె పోసి గురువారం ఒక చోట పెట్టండి. అది పల్లెటూరులో కుదురుతుంది కానీ సిటీలో అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. కుదిరిన వాళ్ళు మాత్రం వెండి గిన్నెలో తేనె పోసి ఒక చోట పెట్టి అక్కడ చే అది రోజు క్లీన్ చేయొద్దు, క్లీన్ చేయని ప్లేస్లో పెట్టండి. వారానికి ఒకసారి ఆ తేనె మారుస్తూ ఉండండి. దీనివలన కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మాకు ఇది కుదరదనుకున్న వాళ్ళు రోజు ఒక పిటికెడు పంచదార మీరు వెళ్ళే దారిలో ఎక్కడో చోట వేసి వెళ్ళిపోతూ ఉండండి. రో ఆ రోజు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఒక కేజీ పావు పంచదార గురువారం గురువారం కొంచెం ఎవరు క్లీన్ చేయండి లోపల చెట్లలో ఎక్కడన్నా పోసేయండి, సరిపోతుంది. గురువారం గురువారం అది చీమలు తింటాయి, చీమల కోసం మీరు ఎతకక్కర్లా, అవే వస్తాయి చీమలు. అంతే తప్ప గుడి దగ్గర చెట్టు దగ్గర లేకపోతే రావి చెట్టు గుళ్ళో ఉంటేనో పోయొద్దు. ఎవరు క్లీన్ చేయటం చేయని చోటే పంచదార పోయాలి. దీనివల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం పెరిగే అవకాశం ఉంటుంది. అతి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. పుట్టినరోజుకనో లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడనో, ఇప్పుడు అసలు ఎలా అంటే తల్లిదండ్రులను ఏదో ఫ్రెండ్స్ లాగా బొమ్మల్లాగా ఎలా తయారు చేస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని మించింది ఏమీ లేదు. పరమేశ్వరుడు ఆశీర్వాదం కంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం గొప్పది. తల్లిదండ్రుల కాళ్లకు ముఖ్య ఆశీర్వాదం తీసుకోవడం వలన సంపూర్ణమైన గురుబలం అనేది లభించే అవకాశం ఉంటుంది. అలాగే అత్తమామల ఆశీర్వాదం తీసుకున్నా కూడా తప్పకుండా గురుబలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీకు కుదిరిన వీటిలో ఏదో ఒకటి కుదిరింది చేయండి.
రావి చెట్టు ఆకులు నాలుగు తీసుకుని ఒక పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో రావి చెట్టు ఆకులు నాలుగు వేసి అందులో కేజీ పావు శనగలు వేసి మూట కట్టి మీ చుట్టూ మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పుకొని దగ్గరలో ఎక్కడైనా వాటర్ ఉంటే అందులో వేయండి, లేకపోతే ఎవరన్నా దానం తీసుకుంటే అక్కడ వేయండి వాటర్ లేని వాళ్ళు. ఇలా గురువారం గురువారం ఇలా పదకొండు గురువారాలు ఇలా దానం ఇవ్వడం వలన శనగలు తప్పకుండా గురుగ్రహానుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంటికి రావి చెట్టు కొమ్మను గురువారం రోజున, ఏకాదశి ఎలా చెప్తారో అదేం అక్కర్లేదు, గురువారం రోజున వెళ్ళి రావి చెట్టు కొమ్మను విరిసి ఇంటి గుమ్మానికి కట్టండి. అలాగే మీ ఇంట్లో దత్తాత్రేయుడి ఫోటో ముందు కానీ దక్షిణామూర్తి ఫోటో ముందు కానీ ఐదు ఒత్తులతో దీపారాధన చేసి, ఇప్పుడు మనం ఏదైతే గురుగ్రహ ధ్యాన శ్లోకం అంటున్నామో అది నూట ఎనిమిది సార్లు చదవడం వలన కూడా ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మీకు ఏమైనా అవకాశం ఉంటే దేవాలయాన్ని శుభ్రం చేయడం, దేవాలయాల్లో హెల్ప్ చేయడానికి హెల్పర్స్ని అడుగుతూ ఉంటారు తిరుపతిలో కానీ కొంచెం ఫేమస్ దేవాలయాల్లో, వాటికి కూడా అటెండ్ అవ్వడం, అది కూడా గురువారం అటెండ్ అవ్వడం వలన కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే మనకి దశమహావిద్యలు హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమాల్లో తారాదేవి లేదా నీల సరస్వతీ దేవి అంటారు. వీళ్ళకి సంబంధించిన హోమాన్ని జరిపించుకోవడం వలన తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో మీకు వీలైన అన్ని వాటిని చేయండి, వీలు కానీ మానేయండి.